హా చెల్లెలు, ఏంటక్క ఏదైనా స్పెషల్ అకేషన్కి వెళ్తున్నావా ఏంటి? ఓ పాకాలు పెట్టేస్తున్నావే. స్పెషలేనండి మరి, summer వచ్చిందంటే పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు బాగా ఎక్కువైపోతాయి కదా. మేమైతే గృహప్రవేశానికే వెళ్తున్నాం, అందుకని చెప్పేసి ఇవాళ సలిమిడి అదేవిధంగా పొంగడాలు చాలానే చేసాంలేండి. మీరు వీడియోని ఎండ్ వరకు చూసండి. ఇవైతే సలిమిడి కోసం అండి. చలిమిడి ఎన్ని కేజీలు అనుకుంటున్నారు? పది కేజీల చలిమిడి, పది కేజీల పొంగడాలని కూడా చేసామన్నమాట. మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియోలో లింక్ అయితే ఇచ్చేస్తానండి. ఈ చలిమిడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది ఎలా చేసేసుకోవచ్చో ఏంటనేది ఫుల్ ప్రాసెస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇచ్చేసామన్నమాట. లాస్ట్లో ఇంకొక ఐటెం కూడా ప్రిపేర్ చేసామండి. అది ఏంటి అనుకుంటున్నారా? జంతికలు కూడా వేసామన్నమాట. మధ్యాహ్నం రెండు గంటలకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అయిపోయిందండి. ఇవన్నీ తయారు చేసేసరికి జంతికలు చూసారా కరకరలాడుతూ భలే ఉన్నాయనుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.